దేవుడు మూడు రూల్ పెడతాడు సంసోను పుట్టినప్పుడు. ఏంటి? వెంట్రుకలు, తల వెంట్రుకలు కత్తిరించకూడదు. ఈయన ఎంత విసిగిపోయాడంటే ఆయన పవరే ఇక్కడ ఉంది, ఆ తల వెంట్రుకలు అని చెప్పి ఆమె ఒడిలో పడుకున్నాడంట. ఏం చేసింది? అంత కట్. తిరిగి లేచి ఫిలిస్తీన్లు వచ్చేటప్పుడు యథావిధిగా విజృంభిద్దామనుకున్నాడంట. కానీ బైబిల్లో రాయబడి ఉంటది, సంసోను ఎరగలేదు, దేవుడు అతన్ని విడిచిపెట్టాడండి. తీసుకెళ్ళి ఆయన కళ్ళుని పీకపడేశారట. సంసోను వెంట్రుకలు పెరిగేంత వరకు అని ఉంది ఇంచుమించు. నా శక్తిని విర్రవీగాను, నా బలముని విర్రవీగాను, నేను విర్రవీగాను, నా వల్ల అవ్వలేదయ్యా, నన్ను క్షమించు. అప్పుడు ఒక్క దవడింపు తీసుకుని వెయ్యి మందిని చంపినోడు ప్రతిరోజు వారు అవమానపరుస్తూ హేళన పరుస్తూ ఉన్నారంట. ఎట్లా ఏడుసుంటాడు, కుమిలి కుమిలి ఏడుసుంటాడు. Imagine I put myself there. ఫిలిస్తీ ప్రజలందరూ చేరి పెద్ద డేగన విగ్రహానికి సెలబ్రేషన్ పెట్టేటప్పుడు తీసుకురండి రా, మన ఎంటర్టైనర్ తీసుకురండి, కామెడీ ఫెలోని తీసుకురండి, ఆ యెహోవా పక్షాన వచ్చాడు చూడు, వాడిని తీసుకురా, మన పట్టి పెట్టుకున్నాం చూడు, తీసుకురా, ఆ గుడ్డోని తీసుకురా, ఆ వేస్ట్ ఫెలోని తీసుకురా. సంసోను ప్రార్థన చేశాడంట మరొక్కసారి, దేవా ఇంకొక ఛాన్స్ అవ్వా. ఒక్క చివరి ప్రార్థన చేసి మూల స్తంభాలని పట్టుకున్నాడంట. అంటే ఏమైంది అక్కడ? God said yes, come on. సంసోను జీవిత కాలంలో చంపిన వారందరికంటే ఆ రోజు ఆ రాత్రి అక్కడ చంపిన వారు అధిక మంది అంట. ఒక్క దెబ్బగా పడినప్పటికీ ఒకడు పారిపోతాను కూడా లేదు, గొప్ప కూలింది మొత్తం. What am I trying to say? God is able to fulfill His plan and purpose in your life if you surrender.